ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, సివిల్ సప్లై మంత్రి కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్న గారు, ఈ జిల్లా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి అన్న గారి యొక్క ఆదేశానుసారం నకిరేకల్ నియోజకవర్గంలో ఈరోజు మొదటి రోజు 25 కొనుగోలు సెంటర్లను మేము ప్రారంభించబోతున్నాం. ఈ మొదటి సెంటర్గా ఇనుపాముల నుంచి ఈరోజు ప్రారంభిస్తున్నాం. నిన్న గౌరవ ఎంఆర్ఓలు, ఎంపీడీఓలు, agriculture officers, single window IKP centre నడిపిస్తున్నటువంటి అధికారులందరితో కూడా రివ్యూ చేసుకొని నకిరేకల్ నియోజకవర్గంలో ధాన్యాన్ని వేగంగా కొనుగోలు చేయాలి. ఎక్కడ రైతులకు ఎక్కడ కల్లాలలో కొనుగోలు విషయంలో కానీ, కాటాల విషయంలో కానీ, లారీల లోడింగ్ విషయంలో కానీ, మిల్లర్స్ దిగుమతి విషయంలో కానీ ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఒకరికొకరము అధికారులము, ప్రజాప్రతినిధులము, ఇటు మిల్లర్సు, ట్రాన్స్పోర్టు వీళ్ళందరం కూడా కోఆర్డినేషన్తో పనిచేయాలనేటువంటి ఒక నిర్ణయం తీసుకొని ఈరోజు 25 సెంటర్లు మేము ఓపెన్ చేయడం జరుగుతుంది. కల్లాలకు వస్తున్నటువంటి రైతుల ధాన్యాన్ని వేగంగా కొనటానికి ఎంట్రీ రిజిస్టర్ ఒకటి, మ్యాచర్ రిజిస్టర్ ఒకటి మెయింటైన్ చేస్తూ ప్రజాప్రతినిధులు, అధికారులు విజిట్ చేసినప్పుడు కూడా ఆ రిజిస్టర్ను కూడా పరిశీలి చేస్తూ ఎక్కడ రైతులకు మ్యాచర్ వచ్చినా కానీ ఆలస్యం చేయకుండా కొనాలనేటువంటి ఒక నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. ఎంట్రీ కూడా ఇమీడియట్లీ చేయాలని చెప్పేసి ట్యాబ్ ఎంట్రీ కూడా ట్రక్ సిటీలు ఇవన్నిటి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి కూడా సూచించడం జరిగింది. రైతులకు నీళ్లను అందుబాటులో ఉంచి నీడను కూడా ఏర్పాటు చేయమని చెప్పేసి కోరటం జరిగింది. ముఖ్యంగా రైతాంగాన్ని మేము విజ్ఞప్తి చేస్తాము. ఎండాకాలం కాబట్టి కొంచెం తాలు పర్సెంట్ రావడానికి అవకాశం ఉంటుంది. బాగా అయినటువంటి వరిసేళ్ళల్లో కూడా కొంచెము ఈ దూగ కూడా రావటానికి లేదు, గడ్డి బాగా నలిగిపోద్ది కాబట్టి గడ్డి ఎక్కువ చెత్త కూడా రావటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తూర్పారబట్టి తీసుకొచ్చేసి ప్రభుత్వం ఇస్తున్నటువంటి 2320 రూపాయల మద్దతు ధరను మీరు పొందండి. ఈ బి గ్రేడ్ ధాన్యానికి 2300 పొందండి అని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ప్రభుత్వం సదుద్దేశంతో ఎన్ని లక్షల క్వింటాలైనా ప్రభుత్వం కొనటానికి సిద్ధంగా ఉన్నది. ప్రభుత్వం దానికి సంబంధించినటువంటి ఫైనాన్స్ కూడా సిద్ధం చేసి పెట్టింది కాబట్టి రైతులందరూ కూడా దళారీల మోసాన గురి కాకుండా, దళారీలకు అమ్ముకోకుండా, తక్కువ ధరకు అమ్ముకోకుండా ఆరు కాలం కష్టపడి పండించినటువంటి పంటను గిట్టుబాటు ధరకు, మద్దతు ధరకు అమ్ముకొని లాభసాటిగా మీరు ధాన్యాన్ని అమ్ముకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఈ కొనుగోలు సెంటర్లన్నింటినీ కూడా మీరు సద్వినియోగం చేసుకోండి. ఎక్కడైనా ఏమన్నా ప్రాబ్లం ఉంటే మీడియా మిత్రులు కూడా మా దృష్టికి తీసుకొచ్చి మీరు మేము అందరం కలిసేసి రైతుల పక్షాన ఈ కొనుగోలు సెంటర్లను వేగంగా నడపడానికి కృషి చేద్దామని తెలియజేస్తున్నాం.
సార్, ఏమైనా తరుగు లాంటిది ఏమైనా తీస్తున్నారా?
తరుగు అనేటువంటిది అసలు ఉండదు. బస్తా సంబంధించినటువంటి తూకం మేరకే తీస్తారు. తరుగులు తీయటం అనేటువంటిది ఉండదు. అందుకనే తరుగులు తీయకుండా, తరుగులు పోకుండా ఉండాలని అంటే రైతులకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. తరుగులు తీసేది మార్కెట్ తీయదు, కొనుగోలు సెంటర్లు తీయదు.
మిల్లుకు పోతే మిల్లులో దాంట్లో తాలున్నా, పొట్టున్నా, దూగ ఉన్నా రైతులు అడ్జస్ట్ అయ్యి మిల్లర్స్తోని తీసుకుంటుంది తప్ప ప్రభుత్వం వైపు నుంచి, మిల్ ఇక్కడ నిర్వాహకుల వైపు నుంచి అట్లాంటి చర్చనే ఉండదు, అట్లాంటి వాతావరణమే ఉండదు. గవర్నమెంట్, ముఖ్యమంత్రి గారు, శాఖ మంత్రి గారు తరుగు పేరుతోని, అట్లాగే డస్ట్ పేరుతోని, లేదు చెత్త పేరుతోని, తాలు పేరుతోని ఎక్కడ తీసినా కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా ప్రభుత్వం చెప్తా ఉంది. రైతులకు మేము విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే ధాన్యాన్ని తూర్పార పట్టండి. తూర్పార పట్టడం ద్వారా మీకు దాంట్లో ఉన్న దూగ, దాంట్లో ఉన్న చెత్త పోతుంది, తాలు పోతుంది తప్ప ధాన్యానికి వచ్చే నష్టం ఏం లేదని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తాం.
అందాజ ఎంత రావచ్చు సార్ ఇప్పుడు వచ్చే ధాన్యం?
ఇంకా మేము ఈరోజే ఫస్ట్ సెంటర్లోనే ఉన్నాం కాబట్టి చాలా ధాన్యం వస్తుంది. దాన్ని ఎంత అనేది కరెక్ట్ అంచనాలు ఇంకా రాలేదు, చెప్తాం.